Hi friends, welcome to ishanixa channel. I am Isha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి Hyderabad వచ్చే వరకు చీకటి అయింది. అందుకే ఏదైనా తీసుకోనీకి ఇక్కడ ఆగాము, హోటల్ దగ్గర. అప్పుడు మా అక్క నేను కాసేపు ఆడుకున్నాం, పాటలు పాడుకున్నాం, డాన్స్ చేసాం, చాలా ఎంజాయ్ చేసాం. నాకు చాలా బాగా నచ్చింది. ఫోటో షూట్ కూడా ఉంది. నేను దాని లోపలికి పోనా అని అమ్మని అడుగుతుంటే మా అక్క పో పో అని అన్నది. మా అమ్మ కూడా పొమ్మన్నది. ఆ తర్వాత అక్క వచ్చి కారు దగ్గి కారుతోటి ఫోటో దిగింది. అక్కడ చాలా కారులు ఉన్నాయి. అలాగే ఆ కార్లతో మా అక్క ఫోటో దిగింది. చాలా బాగున్నాయి కదా. మీకు ఏ కలర్ కార్ నచ్చింది? నాకైతే రెడ్ కలర్ కార్ నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాంటి video. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Keep smiling. Bye bye.